ఈరోజు మన అయ్యప్ప స్వామి వారి పుట్టినరోజు సందర్భముగా మన ఆకివీడు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ వల్లి దేవసమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో అయ్యప్ప అమోఘమైన పూజలు అలాగే అభిషేకాలు జరగబడింది. భక్తులు చాలామంది కూడా ఇచ్చేసి స్వామివారి అభిషేకాలు చూసి, స్వామివారి పూజలు చూసి, స్వామివారి తీర్థ ఆనందపరిచారు. ఇట్లు అయ్యప్ప ఆకివీడు. స్వామియే శరణమయ్యప్ప.
ఏప్రిల్ 14న అయ్యప్ప స్వామివారి పుట్టినరోజు సందర్భంగా ఆకివీడులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో పూజలు అభిషేకాలు జరుపుతున్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం కొత్తగా నిర్మించిన ఆకివీడు పట్టణంలో ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. స్వాములు గురుస్వాములు అందరూ కూడా విచ్చేశారు. వినాయకుడికి పూజ జరుగుతుంది ఇప్పుడు. పూజకు సంబంధించిన సామాగ్రి అన్నీ కూడా తీసుకున్నారు. అభిషేకానికి సంబంధించినవన్నీ కూడా తీసుకున్నారు. అయ్యప్ప స్వామివారి విగ్రహం. భక్తులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. స్వాములు గురుస్వాములు అందరూ భక్తి శ్రద్ధలతో. అయ్యప్ప స్వామి వారికి పాలాభిషేకం జరుగుతున్నది. స్వామివారికి భక్తి శ్రద్ధలతో అభిషేకార్చనలు జరుగుతున్నాయి. పెరుగాభిషేకం కూడా జరుగుతున్నది. స్వామియే శరణమయ్యప్ప.
విభూదాభిషేకం జరుగుతున్నది ఇప్పుడు. ప్రతి సంవత్సరం ఆకివీడులో స్వామివారికి అభిషేకం జరుగుతుంది. పళ్ళ రసాలతో అభిషేకం జరుగుతుంది.
హర హర నమ సోమ కొబ్బరి హర హర నమ.
ప్రతి సంవత్సరం ఏటా ఆకివీడు నుంచి సుమారుగా 200 స్వాములు శబరిమలకు వెళ్ళి వస్తుంటారు. అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ అర్చనలన్నీ కూడా జరుగుతాయి. స్వామివారి అభిషేకం ఇంకా కొనసాగుతున్నది.
వరిమాత్మే వరస్మాత్మే ద్రాగుయాతమే వృద్ధంచమే వృద్ధించమే సత్యంచమే సిద్ధాచమే జగత్సమే ధరంచమే వసత్సమే తిశిచ్చమే క్రీడాచమే మోదస్సమే జాతంచమే మే వయస్సమే ప్రియంచమే కామస్సమే కామస్సమే మనసస్సమే భద్రంచమే మధుసమే సఖ్యస్మే సర్విషస్మే కృషిస్మే వృషిస్మే జైత్రంచమే ఉద్భిచ్చమే రయస్మే రాయస్మే పుష్పమే పుష్టిచమే విషమే ప్రభుత్వమే బహుస్మే భూయస్మే పూర్ణంచమే పూర్ణప్రచమే క్షితిస్మే భూయోస్మే తిలాస్మే ముక్తాస్మే కల్వాస్మే గోధుమాస్మే ముస్లాస్మే బృహస్పతిస్మే మిత్రస్మే ఇంద్రస్మే వరుణస్మే ఇంద్రస్మే ప్రస్తాచమింద్రస్మే దాతాచమింద్రస్మే ఇంద్రస్మే పృథివీచమే సామత్మే సోమత్మే తపస్మే తపస్మే అహోరాత్ర్యోరుష్యాభ్రో త్రివత్సమే త్రివత్సాత్మే త్రివాక్యమే త్రివ్యవైచ పష్టపాచం పష్టవిచం క్షాచం సాచమే హర్షవత్సమే వ్యాసమే కాచమే ధీరస్మే ఏకాదశమే త్రయోదశమే పంచాదశమే సప్తాదశమే నవదశ ఏకవింశమే త్రయోదశమే పంచవింశమే సప్తవింశమే నవవింశమే ఏకత్రివింశమే త్రైస్త్రింశమే చతుస్రష్టమే ద్వాదశమే షోడశమే చతుర్వింశతి అష్టావింశతి పౌరస్య భువనస్యాధిపతిస్థితాదేవో మనోవిఘ్నే బృహస్పతిరుత్థామ శాసనం శుశ్రూషవ్యా మనుషే దేవావంతు శోభాయే విద్రోంద్రస్య భవేత్ తత్సర్వం క్షమితాం దేవనారాయణమోస్తే విసర్గ విధమాత్రాణి పదపదాక్షరాణి దేవీ స్వస్త్రస్య దేవాయ వేదాహమేకం పురుషమాంతమాదిత్యవర్ణం సర్వాణి రూపాణి శ్రీరామాని కృత్వాని
స్వామియే శరణమయ్యప్ప.
అజాయమానో దేవి మాతం శ్రీం వాసనే
ఓం శ్రీ హరిహర సుతన్నానంద చిత్తనయ్యప్ప స్వామియే స్వామియే. గణేశ శరణం శరణు గణేశ గజముఖ వరద శరణు గణేశ గజముఖ వరద శరణు గణేశ లోక శరణ్య శరణు గణేశ లోక శరణ్య శరణు గణేశ శరణు గణేశ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్షమా
శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్షమా
వెంకటేశ పాహి మాం
శ్రీనివాస రక్షమా వెంకటేశ పాహి మాం.
శ్రీ గురు గణేష్ మహారాజ్ की శ్రీ దేవ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి నాగయ్య వయ్య నాగరాజ.
జై.
మా భక్తుల కోరికలు తీర్చరావయ్యా. ఆకివీడు గ్రామంలోన నాగరాజ, నువ్వు వల్లి దేవా సుబ్రహ్మణ్య స్వామి నాగరాజ. పళని కొండపైన నాగరాజ, నువ్వు షణ్ముఖ స్వామి వయ్య నాగరాజ. తిరుత్తణి కొండపైన నాగరాజ, నువ్వు షణ్ముఖ స్వామి. శివ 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 సుబ్రహ్మణ్యం, హర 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 సుబ్రహ్మణ్యం. శివ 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 సుబ్రహ్మణ్యం, హర హర హర. భక్త జన ప్రియ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం. పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం నాదమాం పాహి స్వామినాథ మాం పాహి. శరణం శరణమయ్యప్ప.
హరిహర సుత ఆనంద చిత్తన్నయ్యనయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం.
షణ్ముఖనాథ స్వామి శరణం అయ్యప్ప.
షణ్ముఖనాథ స్వామి శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం శరణమయ్యప్ప.
హరిహర సుత ఆనంద చిత్తన్నయ్యనయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప శరణం శరణమయ్యప్ప. అయ్యప్ప.
పాప వినాశ షణ్ముఖనాథ శరణమయ్యప్ప.
పాప వినాశ షణ్ముఖనాథ శరణమయ్యప్ప.
హరిహర స్వామియే.
అయ్యప్ప.
అయ్యప్ప. వందనమప్ప.
అయ్యప్ప.
శరణమప్ప.
అయ్యప్ప.
ఓం గురునాథ.
అయ్యప్ప.
సద్గురునాథ.
అయ్యప్ప.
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 కాపాడప్ప.
అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామియే.
శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామియే.
మాతావే. ఓం శ్రీ హరిహరసుతానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామియే. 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 నమో పార్వతీపతి పరమేశ్వర.
పరమదయానిధి పరమేశ్వర.
స్వామి శరణం అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, స్వామి అప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప వందోమప్ప అయ్యప్ప వందనమప్ప అయ్యప్ప వందన రాజ అయ్యప్ప కట్టు ఇరుముడి కట్టు కట్టం కట్టు వల్లం వల్లం విడయ్యా దేహబలంతా యారే కణనప్ప అయ్యప్ప సములప్ప అయ్యప్ప గురుసములప్ప అయ్యప్ప వస్తున్నారు అయ్యప్ప నీ కొండకు.
శవం సరిలకం భారతీ కేళి విగ్రహం అతద్దానపరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. త్ర్యంబకపురాధీశం గణాధిపతిం వామహస్తే చిన్ముద్రం దక్షిణకరే విసుత్పన్నరధరం వందేహం విశ్వనందనం. స్వామి అప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప నీవే దిక్కు అయ్యప్ప నీవే రక్ష అయ్యప్ప స్వామి అప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప స్వామి అప్ప అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం దేవన్ శరణం దేవి శరణం దేవన్ పాదం దేవి పాదం స్వామి పాదం అయ్యప్ప పాదం స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే స్వాములప్ప అయ్యప్ప స్వాములప్ప అయ్యప్ప.
నెయ్యాభిషేకం నీకయ్యా, నీ చల్లని చూపులు మాకయ్యా. పాలాభిషేకం నీకయ్యా, నీ పాద పుష్పములు మాకయ్యా. భగవాన్ శరణం, భగవతి శరణం, శరణం శరణం స్వామి శరణమయ్యప్ప. భగవాన్ శరణం, భగవతి శరణం, శరణం శరణం.
మమ్ము దీవించవయ్యా అయ్యప్ప స్వామి, దీవించవయ్యా అయ్యప్ప స్వామి, కరుణించి కాపాడు మణికంఠ స్వామి, నీ సేవలే ఎప్పుడు.
కర్పూర దీపం కర్పూర దీపం కర్పూర దీపం కర్పూర దీపం కర్పూర హారతి హారతి కర్పూర దీపం స్వామియే.
ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే శమయ కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ.
శబరిగిరిపై సోపానంపై జలముద్రధారిగా అమరయుండి పరిపాలించుడు. ఓం శ్రీ హరిహర సుత ఆనంద చిత్త మృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. వాసుదేవో లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.
ఆకివీడు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయం దగ్గర ఈరోజు ఏప్రిల్ 14వ తేదీ విషు సందర్భంగా, అనగా అయ్యప్ప స్వామి పుట్టినరోజు. ఈ సందర్భంగా ఈ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయం దగ్గర వేంచేసి ఉన్న అయ్యప్ప స్వామివారికి అభిషేకాలు కార్యక్రమాలు పూర్తి పూజా విధానం చేసి భక్తులందరికీ తీర్థప్రసాదాలు అందజేయడం జరిగింది.